శివన్నారాయణ కార్తీక్ని పిలిచి జోష్న ఎంగేజ్‌మెంట్ కి వాళ్ళ అమ్మని ఆహ్వానించమంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే మా అమ్మని ఇంటి ఆడపిల్లలాగా పిలవమంటారా, లేదంటే ఒక డ్రైవర్ అమ్మలాగా పిలవమంటారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శివన్నారాయణ అయితే ఒక్కసారిగా కార్తీక్ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం అవును, డ్రైవరు వాళ్ళకి సంబంధించిన పని వాళ్ళకి సంబంధించి భోజనాలు అయితే బయట పెడతారు కదా, మా అమ్మని బయటను తినమంటారా లేదంటే యజమానురాలులాగా ఇంట్లోని కూర్చొని తినమంటారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతకీ మా అమ్మని ఎలా పిలవమంటారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శివన్నారాయణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కార్తీక్ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఏంటి సార్ ఏమీ మాట్లాడటం లేదు, ఎలా పిలవమంటారో మీరే చెప్పండి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ తాతయ్య అయితే ఎలా పిలిచినా సరే వస్తుంది కదా, వస్తే అప్పుడు సంగతి, వాళ్ళు ఎలా కూర్చుంటే వాళ్ళ ఇష్టం, డ్రైవర్గా బయట వెళ్ళి కూర్చున్నా వాళ్ళ ఇష్టమే, ఇంట్లో వచ్చి కూర్చున్నా వాళ్ళ ఇష్టమే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం అలా ఎలా కుదురుతుంది సార్, మీరు ఎలా ఉండమంటే అలానే ఉంటాం తప్ప మీకు నచ్చి అలా మాకు నచ్చినట్లుగా ఉండటం కుదరదు కదా ఇంట్లో అని చెప్పేసి అయితే అంటూ చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే బావా ఏంటి బావా ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. నువ్వు ఊరుకో దీప, నీకు అర్థం కాదు ఇవన్నీ, తర్వాత మా అమ్మని నేను వెళ్ళి పిలిచాను అనుకో, నన్ను ఎలా పిలిచి ఒక డ్రైవర్ కొడుకు తల్లిగా పిలిచారా లేదంటే నన్ను ఆ ఇంటి ఆడపిల్లగా పిలిచారా అని అడిగితే మా అమ్మకి నేను ఎలాంటి సమాధానం చెప్పాలి, అందుకే నేను చెప్పను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శివనారాయణ అయితే చాలా కోపంగా అయితే నువ్వు పిలవనంటావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అవును నేను పిలవలేను సార్, ఎందుకంటే ఆ తర్వాత మా అమ్మ ఇలా మాటలు అన్నారు అని తెలిసిన తర్వాత అలా బాధపడుతూ ఉంటే ఆవిడ మొహాన్ని నేనైతే చూడలేను, అందుకే నేను చెప్పలేను, మీరే మీకు నచ్చితే వెళ్ళి పిలుచుకోండి లేదంటే మానేసేయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న శివనారాయణ చాలా కోపంగా కార్తీక్ వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం మా అమ్మని నేను డ్రైవర్గా పిలిచినా సరే చాలా సంతోషంగా వస్తుందో ఏమో కానీ నేను కానీ ఇప్పుడు మా అమ్మకి ఎలా రమ్మన్నారు వాళ్ళు అని చెప్పేసి అయితే అంటే నువ్వెందుకు పిలుస్తున్నావు, వాళ్ళే రావాలి కదా పిలవడానికి, నన్ను ఇలా అవమానంగా పిలుస్తూ అవమానకరంగా పిలుస్తారా ఏంటా అని చెప్పేసి అయితే చాలా బాధపడుతుంది. ఆ బాధను నేను చూసి తట్టుకోలేను, అందుకే నేను పిలవలేను, మాకు పని కూడా అయిపోయింది, ఇక్కడి నుండి వెళ్ళిపోతాం సార్, చిన్నసారికి ముందే చెప్పేశాను మా పని జరిగిపోయింది, మేము ఇక్కడి నుండి ఈరోజు త్వరగా వెళ్ళాలని, అందుకే మేము వెళ్ళిపోతున్నామని చెప్పేసి అయితే అక్కడి నుండి చాలా కోపంగా వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న శివనారాయణ అయితే కార్తీక్ వైపు చాలా కోపంగా.